Hi viewers, జనరల్గా ఏ రాజకీయ పార్టీ అయినా తన ప్రత్యర్థులు విమర్శిస్తున్నప్పుడు ఎలా ఉండాలండి? హుందాగా ఉండాలా, గౌరవంగా ఉండాలా? అంటే వెధవని వెధవగారు అని పిలవటం కాదు నేను అనేది. విమర్శించు, మరలా మనిషిని ఎదురు కనపడితే ఇద్దరు పలకరించుకునేలా ఉండాలి. అంతేగాని ఛీ ఈ చిల్లర నా కొడుక, ఛీ ఈ గలీజ్గాడ అన్న ఫీలింగ్ రాకూడదు. బట్ వైసీపీలో ఉన్నటువంటి including Jaganmohan Reddy,
Vasavi online services. మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
వీళ్ళు అధికారంలో ఉండంగా చేసినటువంటి ఆరోపణలు, ప్రేలాపనలు, ఆ చెత్త వాగుడు ఎంత దరిద్రం అంటే, ఇప్పుడు వాళ్ళు ఎదురు కనపడితే, ఇలాగ వాగిన వాళ్ళు ఎవరైనా ఎదురు కనపడితే ఛీ వీళ్ళ అని పక్క తప్పుకుని వెళ్ళేంత సిచ్యువేషన్ ఉంది. రేపు అసెంబ్లీలో ఎవరైనా ఉంటారు అట్లా అంటే, ఎవరు గతంలో ఉన్న వాళ్ళు ఎవరున్నారు? పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఉన్నాడు, అతను అంత విమర్శించింది ఏమీ లే, విమర్శించినా నార్మల్గానే ఉండేవాడు. జగన్మోహన్ రెడ్డి అసలు ప్రతిపక్ష హోదా కూడా లేదు, అసలు ఆయన పట్టించుకుంటారో లేదో కూడా ఎవరికి తెలియదు. ఆ మిగతా 9 మంది వాళ్ళు కూడా నార్మల్గా ఉండేవాళ్ళే. అసలు విషయం ఏంటి ఇప్పుడు నేను మాట్లాడుతున్నదంటే, దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటూ పదే పదే pawan kalyan గురించి మాట్లాడిన వాడు, వాగినవాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అదేమంటే పెళ్ళాలంటాడు, పెళ్ళిళ్ళు అంటాడు, వస్తువులు మార్చినట్టు భార్యలు మారుస్తున్నాడు అంటాడు. భార్యలు మారుస్తున్నాడు వాడు ఎప్పుడు యూజ్ చేయలే, పెళ్ళాలు మారుస్తున్నాడు అంటాడు. అదంటే రాష్ట్రంలో వాళ్ళకి ఏ సందేశం ఇస్తున్నాడు అంటాడు. సంబంధం లేని విధంగా pawan kalyan ఎంత ఘోరంగా అవమానించారు వీళ్ళంటే, ఎంత ఘోరంగా మానసిక క్షోభకు గురి చేశారు వీళ్ళంటే, ప్రజలు ఎన్నికల్లో చూపించారు. ఎంత దారుణంగా ఓడిపోయారు ఈ వైసీపీ వాళ్ళంటే, వాళ్ళ యొక్క నోటి దూలకి ఇదే కరెక్ట్ ఆన్సర్ అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అందుకే pawan kalyan సింపుల్ ఒకే ఒక మాట అన్నాడు. ఏమని? ఎన్నికలు జరిగాయి, రిజల్ట్స్ వచ్చాయి, గెలుపోవటంలో తేలిపోయారు, అద్భుతమైన మెజారిటీ ఇచ్చున్నారు. ఏం చేయాలి? కక్షలు, కార్పణ్యాలు, పగలు, ప్రతీకారాలు ఇవే కాదు, పరిపాలన చేయాలి. ప్రజలంతా ఒకటే అన్నట్టుగా మేము పరిపాలన సాగిస్తాం, గొప్పగా ముందుకెళ్తాం అన్నాడు. That's it. అందుకే ఈరోజు ప్రధాని మోదీ, ఎన్డీఏ మిత్రులంతా ఉన్నారు. Then Modi మాట్లాడుతూ అక్కడ ఉన్నాడు చూడండి, కూర్చున్నాడు చూడండి, పవన్ పవన్ కాదు తుఫాన్ అన్నాడు. ఎందుకు? నిజమే, ఆంధ్రప్రదేశ్లో వైసీపీని కకావికలం చేసిన, ఫ్యాను రెక్కలు ముక్కలు ముక్కలైన, తునాతునకలైన, వైసీపీ కొన్ని చోట్ల అడ్రస్ లేకుండా డిపాజిట్ కొట్టుకుపోయినా pawan kalyan అనబడే ఒక పవర్ వల్లే సాధ్యమైంది. pawan kalyan ఒక తుఫాన్ వల్లే సాధ్యమైంది.
ఎప్పుడైతే ఇప్పటం సభలో pawan kalyan చెప్పున్నాడో నేను ప్రభుత్వ వ్యతిరేక ఓట్లుగా చేల్చినామని చెప్పున్నాడు, ఆ రోజు నుంచి పవన్ టార్గెట్ చేశారు వైసీపీ వాళ్ళు. మధ్యలో చిరంజీవిని కూడా టార్గెట్ చేశారు. జనాలు చూశారు చూశారు చూశారు, ఎన్నికల కోసం ఆగారు, ఓట్లు వేశారు, వైసీపీ నామరూపాలు లేకుండా చేశారు. పవన్ కళ్యాణ్కి సంబంధించి గతంలో మోదీ కూడా మాట్లాడున్నాడు 2014 అప్పుడు కూడా. ఈవెన్ 2019లో కలిసి పోటీ చేయకపోయినా ఆ తర్వాత కూడా pawan kalyan పలు సందర్భాల్లో చెప్పాడు, నాకు జగన్మోహన్ రెడ్డి కన్నా మోడీతో సత్సంబంధాలు ఎక్కువ. మీరు అబ్జర్వ్ చేయండి, జగన్మోహన్ రెడ్డి మోడీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా చెప్పాలి, నెగిటివ్ వేలో ఉన్నట్టుంది ఇప్పుడు నేను చెప్పేది ఉంటే, అలా వద్దు, ఏదో మాస్టరు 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 కొట్టొద్దండి కొట్టొద్దండి అన్నట్టుగా అంత అతి వినయం అన్నట్టుగా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. అటు pawan kalyan మాస్టర్ చెప్పండి సార్ వినయం, చంద్రబాబు నాయుడు గారు మిత్రమా ఫ్రెండ్ అన్నట్టు ఉంటారు. ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళు అలా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అలా ఉన్నాడు. ఈరోజు వైసీపీలో ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి టీడీపీ వాళ్ళతో ఇక మనం ఎటు ఏగలేము, ఆల్రెడీ వాళ్ళని 5 సంవత్సరాలు మనం పెట్టిన ఇబ్బందులు అన్నీ వాళ్ళు గుర్తున్నాయి కదా, బాధలు మొత్తాలు పడి ఉన్నారు కదా, ఇప్పుడు వెళ్ళి వాళ్ళని బాబు ఏం చేయొద్దంటే వాళ్ళు ఊరుకున్నట్లేరు, దానికి pawan kalyan సపోర్ట్ తీసుకుందాం అనుకున్నారు, pawan kalyan హెల్ప్ తీసుకుందాం అనుకున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి అంటున్నాడు, రాష్ట్రంలో గొడవలు లేకుండా అంతా కలిసిమెలిసి ఉండేలాగా పరిపాలన ఉండిద్దని pawan kalyan గారు చెప్పారు కదా, ఆ స్టాండ్ నాకు చాలా బాగా నచ్చింది సార్. pawan kalyan గారు చూడండి మీరు చెప్పారా, ఇదిగో ఈరోజు ఒంగోలులో వచ్చేసి గొడవలండి, టీడీపీ వాళ్ళు వచ్చేసి మా వాళ్ళని కొడుతున్నారు, మా వాళ్ళు షాప్ రిమైండ్ దాడులు చేస్తున్నారు, ఏంటండి ఇది అని అంటున్నారు. దయచేసి మీరే వీటిని చక్కదిద్దారు అంటున్నారు. ఈరోజు గుడివాడలో కొడాలి నాని ఇంటి దగ్గర కోడిగుడ్లు ఇళ్ల మీద కేసు దారుణంగా కొడుతున్నారు. పోలీసులు ఏం చేస్తున్నారు చూస్తున్నారు. నాకు నిజంగా అండి వైసీపీ పాలనలో పోలీసులను చూసి ఎంత పాపం అనిపించిందంటే, పరీక్షలు రాసి ఫిజికల్ టెస్టులు పాస్ అయ్యి తీరా ఉద్యోగానికి వస్తే పైనున్న ఆవిడ ఏదో చెప్తే చేయటం, ఆ వాడికి అతనికేమో ఆ పైన రాజకీయ నాయకులు చెప్పటం, ఇదేం డ్యూటీ అని వాళ్ళు ఫీల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మరలా వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది, నిన్నటి వరకు వైసీపీ వాళ్ళు చెప్పిందన్నా ఇప్పుడు టీడీపీ వాళ్ళు చెప్పింది నాలుగు అన్నట్టు ఉంది. నిన్న వరకు టీడీపీ వాళ్ళ మీద దాడులు చేసిన చూస్తూ ఉన్నాం, ఈరోజు వైసీపీ మీద దాడులు చేస్తున్నారు చూస్తూ ఉన్నారు అన్నట్టు ఉంది. గుడివాడ ఇప్పుడు అదే పరిస్థితి. టీడీపీ వాళ్ళు వచ్చేసి కొడాలని ఇంటి మీద దాడులు చేస్తున్నారు, కోడిగుడ్లతో కొడుతున్నారు. అదేమంటే ఏదో చిటికేస్తే చాలనో కాసేపిస్తే చాలనో ఏదన్నా రా చూసుకున్నారా అంటున్నారు. అండ్ వేరే చోట ఎక్కడో ఆల్రెడీ ఒక గ్రామ సచివాలయానికో వార్డు సచివాలయానికో సమ్ పంచాయతీ బిల్డింగ్ అనుకుంటా, ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో ఏకంగా మొత్తం రంగులు తీసి పడేసి పసుపు రంగు వేసేసారు. నేనేమంటున్నానంటే ఇప్పుడు pawan kalyan అనబడే వ్యక్తి వ్యక్తి కాదు శక్తి అన్నట్టుగా మోదీ అన్నాడు, రాష్ట్రంలో నిరూపించినాడు. 21 సీట్లు 21 గెలిచారు, 2 లోక్సభ 2 గెలిచేశారు. అండ్ ఎన్డీఏలో ఈరోజు కీలకంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో, ఏపీలో వచ్చేసి pawan kalyan.
సో ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్కి సంబంధించి ఏం జరుగుతుంది ఏంటనేది ఆయన గమనించి అంత చక్కదిద్ది ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా టీడీపీతో కూడా కలిసి సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పటికైనా సరే పవన్ విలువ గుర్తించినటువంటి వాళ్ళేమో రియలైజ్ అవుతున్నారు, పవన్ విలువ గుర్తు తెలియని వాళ్ళు రియలైజ్ అయ్యారా కాలేదనే విషయం తర్వాత సంగతి. ఇప్పటికే ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు, ఓడిపోయినటువంటి వాళ్ళు ఎందుకు ఓడిపోయాము ఏంటి అన్నది ఏం చేయాలి, మొత్తం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి, రీచెక్ చేసుకోవాలి. ఏం చేస్తాం తెలుసా, 80 నియోజకవర్గాల్లో ఈజీగా గెలిచేస్తాం, బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చిందని అనుకున్నాం, కానీ రాలేదు, ఓడిపోయాం. అంటే ఏంటి, ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగాయట. మరి 2019లో 151 స్థానాల్లో వైసీపీ గెలిచింది, అప్పుడు ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగిందా? బుద్ధుండే మాట్లాడుతున్నారా, బుర్రుండే మాట్లాడుతున్నారా? ఎదవ తప్పులన్నీ చేసింది కాక, గలీసుతనం చేసింది కాక, ఇంకెవరు బాబు మిమ్మల్ని గెలిపించేదని జనాలు ఫిక్స్ అయిపోయి ఓడిస్తే ఇప్పుడు కూడా అదే పాట. ఈ జక్కంపూడి రాజా ఉన్నాడు, రాజానగరం సంచమ్మ, అతను ఓపెన్గా అన్నాడు, ఆ ధనుంజయ రెడ్డి అని ఒక చెత్త అధికారి ఉంటాడు, వాడే సీఎం లాగా ఫీల్ అవుతాడు, అరే మార్నింగ్ వెళ్తే నైట్ వరకు కూర్చోబెడతాడు, అయ్యా ఈ పని ఈ ఫైల్ అంటే అబ్బే అసలు ఏం లేదు, జగన్ చుట్టూతో పనికి మన కోటరీ చేరి జగన్ భ్రష్టు పట్టించి పెట్టారని చెప్పేసి ఆ కేతిరెడ్డి వెంకట్రావు అంటున్నాడు, ఇప్పుడు జక్కంపూడి రాజా అంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు రియలైజ్ అవుతున్న వైసీపీ వాళ్ళు వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఆనాడు ఎవరైతే ఉండడానికి పాల్పడ్డారో వాళ్ళు ప్రభుత్వాన్ని ముందుకు వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చి సరెండర్ అయితే బాగానే ఉండింది. కాదు కూడదంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు చేస్తున్న దాడుల వల్ల రాష్ట్రం మళ్ళీ అశాంతి అనేది ఉంటుంది. దీనిని కంట్రోల్ చేయాలి అంటే I'm sure ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఎంటర్ అవ్వాల్సిందే. నిన్న ఫ్యాన్ని కకావికలం చేశాడు తుఫాన్ లాగా వచ్చి, ఇప్పుడేంటి ప్రశాంతంగా ఉండాలి. సముద్రం తుఫాన్ వచ్చేటప్పుడు ఎలా ఉండిద్ది, ఆ తర్వాత ఎలా ఉండిద్ది, స్మూత్గా నార్మల్గా ఉండిద్ది లేదా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ అలాగే ఉన్నాడు. ఇంక ఇప్పుడు ఏం చేయాలి, కూల్గా రాష్ట్రం పరిస్థితులు చక్కదిద్దాలి. గజ్జికొక గలీజ్ పని చేస్తే మనం కూడా చేస్తామా? గణేష్లు అంటాడు ఎవరు, కోట శ్రీనివాసరావు, తమ్మి గణేష గజ్జికొక గలీజ్ పని చేసింది అనుకో రాదే, మనం కూడా చేస్తామా అంటాడు. సో అలా ఆల్రెడీ వైసీపీలో గలీజ్ పనులు చేశారనే కదా వాళ్ళని ఓడించారు, మరలా మీరు చేస్తారంటే అట్ట. సో మనం చెయ్యొద్దు ఖచ్చితంగా. ఇదే మాట పవన్ కళ్యాణ్ చెప్తాడు టీడీపీ వాళ్ళకి. అండ్ నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి ఏపీలో గొడవలు వద్దు. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు గారు కానీ వారి నాయకత్వంలో ఏపీ బాగుండాలి. ఈరోజు కేంద్రంలో కూడా అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ మోడీకి సంబంధించి గొప్ప ఆయుధాలు అన్నట్టు కనిపిస్తూ ఉన్నారు. సో దీనిని వాడుకుందాం, ఏపీని బాగు చేసుకుందాం. వైసీపీ చేసిన రొచ్చు మనకొద్దు. పవన్ శక్తి రాష్ట్రంలో, చంద్రబాబు యొక్క యుక్తి కేంద్రంలో, రెండు చోట్ల కూడా పనిచేసి మన తెలుగు వారికి ఉపయోగపడితే అంతకుమించి ఏం కావాలో చెప్పండి.